Anakapalli జిల్లా కసింకోట మండలం జులై ఐదు వెదురుపర్తి గ్రామంలో తన భూమిని మాజీ సర్పంచ్ పందాలు నాయుడు కబ్జాకు పాల్పడ్డారని అదే గ్రామానికి చెందిన గొంతిన నానాజీ తెలిపారు. తనకు జరిగిన అన్యాయాన్ని వైజాగ్ ప్రెస్ క్లబ్లో మీడియాతో వాపోయారు. తన దగ్గర ఉన్న డాక్యుమెంట్తో గత కొన్ని సంవత్సరాలుగా ముగ్గురు కలెక్టర్లకు ఫిర్యాదు చేస్తానన్నారు. తక్షణమే తన భూమిని తనకు అప్పగించేందుకు ఆదేశాలు జారీ చేయాలని తెలిపారు. జిల్లా సర్వేయర్ వచ్చి కొలతలు చేపడుతుండగా మాజీ సర్పంచ్ అడ్డుకొనడంతో వెనుదిరిగారన్నారు. ఈ మాజీ సర్పంచ్ ఏ పార్టీ అధికారంలో ఉంటే అందులోకి మారడంతో ఈ మాజీ సర్పంచ్ ఏ పార్టీ అధికారంలో ఉంటే అందులోకి మారడంతో అధికారులు వత్తాసు పలుకుతూ వచ్చారని మీడియాతో వాపోయాడు. ఇప్పటికైనా తనకు ఉన్నతాధికారి న్యాయం చేయాలని, లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు.
ప్రెస్ వారికి సార్, నా పేరు గొంతెన నానాజీ. మాది విశాఖపట్నం అనకాపల్లి జిల్లా కసింకోట మండలం ఎదురుపత్తి గ్రామం సార్. మా ఊరికి మా తాతయ్య మోతుబారు సార్. గొంతునప్పన్న అనే వ్యక్తి. ఈయన పంతొమ్మిది వందల అరవై ఏడులో చనిపోయారు సార్. ఈయన చనిపోయిన తర్వాత ఈయన కుమారుడు మా నాన్న మొదటి భార్య ఆరు లక్షలకి మా నాన్నకి ఈడాకులు ఇచ్చేసి ఆమెను చంపేసి ఆ భూమి ఈ జనసేన నాయకుడైన పందల ఎల్లయ్యనాయుడు తన ఖాతాలో వేసేసుకున్నాడు సార్. ఆ రోజు స్వామిపాలెం కోట్నాపురం నాయుడు గారు ఆశ్రయించినా సరే న్యాయస్థానాన్ని ఇప్పుడు కసింకోట సీఐ స్వామినాయుడు నన్ను ఎలా బెదిరిస్తున్నాడు ఆ రకంగా బెదిరించేసి ఆ ల్యాండ్ ఈ పందల నాయుడుకి అప్పచెప్పేసినాడు సార్. డెబ్బై ఎనిమిదిలో మా అమ్మకు రెండో పెళ్లి చేసి నూట తొంభై తొమ్మిది బై నాలుగు సర్వే నెంబర్ ఎకరా యాభై సెంట్లు కోనరూపు నందవరపు దేవుడు మా ఊరు ప్రెసిడెంట్ మరి వసాదలప్పనాడు సంస్థలో మా అమ్మ పేరు మీద ఎకరా యాభై సెంట్లు పంచాయతీలో రాసినారు సార్. మరి అది మా ఊర్లో పంచాయతీలో ఉన్నాయి సార్, పరిశీలించండి సార్. ఎనభై మూడులో మా అమ్మకు తెలియకుండా నా డెబ్బై సెంట్లు ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసుకున్నారు సార్ ఈ జనసేన నాయకుడు పందల ఎల్లయ్యనాయుడు సార్. ఈ విషయం మా అమ్మ పంచాయతీ పెట్టిందని పొద్దున పాలు తీయడానికి వెళ్ళినప్పుడు పేక్ పీస్కి నూతిలో వేసేసినారు సార్. ఈ పందల ఎల్లయ్యనాయుడు నున్నం పాంచీరా మొక్క సంటి పాల్దవన వీళ్ళ సమస్యలని మొత్తం చంపేసినారు సార్. ఈ రోజు నాకు సీఐ స్వామినాయుడు ఏ రకంగా బెదిరించినాడో ఆ రోజు ఆ రోజు ఎస్ఐ గారు కూడా అలా బెదిరించేసి ఇంకా ఆ కేసు మాఫియా చేసేసినారు సార్. అయితే మా నాన్నమ్మ ఎనభై ఆరులో నా పేరు నా తమ్ముడి పేరు మీద రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు నూట తొంభై తొమ్మిది బై ఒకటి సర్వే నంబర్ రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు మా నాన్నమ్మ నా పేరు నా తమ్ముడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తే ఈ ఎనభై ఏడో సంవత్సరంలో నర్సీపట్నం బొడ్డుపల్లి ఆర్సన్ స్కూల్లో వరలక్ష్మి టీచరమ్మ గారు, సేవే ఫాదర్, జోజో ఫాదర్, సాతో ఫాదర్, ఎన్నో బిషప్, మరీదాస్ బిషప్, జాన్ పాల్ బాబు గారి సంస్థలో ఎవరు లేరు అనాథలుగా స్కూల్లో వేసి ఈ రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు దోచేసుకున్నారు సార్. మా ఊరు ప్రెసిడెంట్ పంతొమ్మిది నాయుడు సార్. తొంభై రెండులో మా నాన్నకి వేరే పెళ్లి చేసి ఆమెను చంపేసి ఆ భూమి కూడా ఎకరా డెబ్బై సెంట్లు రెండు వందల మూడులోనే అది కూడా తోసేసుకున్నారు సార్. తొంభై ఏడులో నా సార్ సంతకం పెట్టి ఎకరా తోసేసుకున్నారు సార్. నన్ను ఊరి నుంచి తోసేసుకున్నారు సార్. నేను తమ్ముడు చెల్లి పర్వాలేదు అయిపోయాను సార్. రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్ ఉన్నాను సార్.
రెండు వేల పద్నాలుగులో తెలంగాణ విడిపోయిన కాబట్టి వచ్చినాను సార్. ఏమైనా ఇలా మీలాగా టీవీ రిపోర్ట్ సూర్య గారు ఉన్నారు సార్ అచ్యుతాపురం దగ్గర. ఆయన సార్తో చెప్తే ఎంఆర్ఓ మనోరంజన్ మేడం చెప్పినారు సార్. ఆమె ఏమో అనకాపల్లి రూరల్ శ్రీ రామచంద్ర గారు చెప్పారు సార్. వీళ్ళిద్దరు సహకారంతో నేను ప్రవీణ్ కుమార్ కలెక్టర్ గారు మూడు సంవత్సరాలు, భాస్కర కలెక్టర్ గారు మూడు సంవత్సరాలు, వినచంద్ర కలెక్టర్ గారు మూడు సంవత్సరాలు, చంద్రబాబు గారు మూడు సంవత్సరాలు. అయితే నూట తొంభై తొమ్మిది బై నాలుగు సర్వే నెంబర్ సార్. రెండు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు ఆయన దగ్గర దొంగ పాస్ పుస్తకం ఉంది సార్. పందలు వెళ్ళలేనాడు. కానీ ఈ దొంగ పాస్ పుస్తకం ఉన్న వ్యక్తిగా సీఐ స్వామినాయుడు సపోర్ట్ చేసినారు సార్. ఎందుకంటే కొంతలు రామకృష్ణ అనిసాడంట, అందుకని సపోర్ట్ చేస్తానన్నారు సార్. రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు నా పేరు నా తమ్ముడి పేరు మీద ఉన్నారు సార్. నూట తొంభై తొమ్మిది బై ఒకటి సార్. ఇది దొంగ డాక్యుమెంట్ అంటున్నారు సార్. ఈ ఇంకొకసారిగా మీరు కలెక్టర్ దగ్గర పెడితే యాక్షన్ తీసుకుంటాను అంటున్నారు సార్. మా పిన్నిని చంపేసి ఎకరా డెబ్బై సెంట్లు ఆ డాక్యుమెంట్ అది చూపించినా సరే సర్వే చేయలేదో లేదు సార్. ఇలాగైతే సంతకం పెట్టమంటున్నారు సార్. మరి ఇలా జనసేన పార్టీ ఆఫీసులో మొన్న జూలై నాలుగో తారీఖు ఇలాగ ప్రెస్ వాళ్ళకి ఇచ్చి నేను పిటిషన్ పెట్టినారు సార్. పవన్ కళ్యాణ్ స్పందించేదాకా నేను రానంటే నీ మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది, ఇమీడియట్గా ఎక్కడ కనిపించినా యాక్షన్ తీసుకుంటా లోపల వేసేస్తాను అంటున్నా. వెనక ముందు ఎవరు లేరు సార్. ఇలా సీఐ స్వామినాయుడు వల్ల ఇలా జనసేన నాయకుడు పందలు వెళ్ళలేడు. మా నాన్న మొదటి భార్యను చంపేసినాడు సార్. ఆమె తాలూకా పంచాయతీకి అయిపోయినాయి. కోట్నాపురాలు ఆయన కాశాలు పరిశీలించారు సీఐ స్వామినాయుడు. పవన్ కళ్యాణ్ గారు పెట్టాలి సార్. ఎనభై నాలుగులో నా తల్లిని చంపి డెబ్బై సెంట్లు ఫేక్ డాక్యుమెంట్ నూట తొంభై తొమ్మిది బై నాలుగు సర్వే నెంబర్లు తయారు చేసి అది కూడా పవన్ కళ్యాణ్ గారు పెట్టాలి సార్. ఎనభై ఏళ్ళు నన్ను అన్నా స్కూల్ లేదు రెండు ఎకరాలు డెబ్బై ఏడు సెంట్లు ఏ రకంగా రాసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు పెట్టాలి సార్. తొంభై రెండులో పన్నెండు సంవత్సరాల కుమారుడికి నలభై సంవత్సరాల తండ్రికి ఏ రకంగా సంబంధం లేదని రాసినాడు, అది కూడా పవన్ కళ్యాణ్ గారు పెట్టాలి సార్. తొంభై ఏళ్ళు నా సార్ సంతకం మీద ఎకరా రాయించుకున్నది కూడా పవన్ కళ్యాణ్ గారు పెట్టాలి సార్. రెండు ఎకరాలు ఇరవై ఏడు సెంట్లు దొంగ ఇవన్నీ పెట్టలేని పక్షంలో C I Swaminaidu, S I, M R O, R D O suspend letter correct గా మీరు పెట్టి మీరు సస్పెండ్ విధుల నుంచి ఇవన్నీ కరెక్ట్గా ఉంటే నా మీద యాక్షన్, ఇవన్నీ దొంగ అయితే మీరు సస్పెండ్ చేసుకుని దయచేసి నాకు న్యాయం చేయండి సార్. దయచేసి నాకు పవన్ కళ్యాణ్ సార్ నాకు న్యాయం జరిగే వరకు నేను మా ఊర్లో రాను సార్, ఎక్కడ రాను సార్. మీరు సేబ్రోలు పిఠాపురం పవన్ కళ్యాణ్ పార్టీ ఆఫీసులో నేను నాలుగో తారీఖు నమోదు చేసినాను. మరి ఎంఆర్ఓ, సిఐ, ఎస్ఐ, ఆర్డీఓ పనులు వెళ్ళలేరు. మరి జనసేన నాయకులు వీళ్ళందరూ కలిసి మరి వచ్చి మరి అది దొంగ రేకాట, నా దగ్గర దొంగ రేకాట, మీరు అక్కడ పవన్ కళ్యాణ్ గారు పరిశీలించిన సమస్యలో నాకు న్యాయం జరుగుతుంది సార్. ఈ మధ్యకాలంలో నేను చనిపోయినా నా సావు కాను Kasimkota S I, C I Swaminaidu, S I, M R O, R D O, ice మా ఊరు ప్రెసిడెంట్ పందలు వెళ్ళినారు సార్. అంతే సార్.
ఆ విలువ ఎంత ఉంటుంది ఆ భూమి విలువ?
ఏడు ఎకరాలు సార్, మూడు కోట్లు నాలుగు కోట్లు వేస్తారు. ఇది అయితే ఇది సార్ ఒకటి సార్, ఇది పద్దెనిమిది వందల యాభై ఏడు మా తాత అమ్మమ్మైన బొడ్డపాదం పేరు మీద ఉన్నారు సార్. ఆమె భర్త బొడ్డపాదే సార్. పంతొమ్మిది వందల ఆ మల్లుడైన నా ముత్తాత గొంతుని గౌరవప్ప తన భార్య గొంతుని సోల్ పేరు మీద ఉన్నారు సార్. పంతొమ్మిది ముప్పైలో ఆయన కొడుకైన మా తాతయ్య గొంతునప్ప పేరు మీద ఉన్నారు సార్. పంతొమ్మిది యాభైలో ఆయన కొడుకైన మా నాన్న గొంతు ప్రకాశరావు పేరు మీద ఉన్నారు సార్. అరవై ఏళ్ళలో తాతయ్య చనిపోయిన తర్వాత ఇలా సీఏ స్వామినాయుడు అడ్డం పెట్టుకుని మా నాన్న మొదటి భార్యను చంపేసినారు సార్. ఆరు లక్షలు మా పేరు మీద నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నారు సార్. అది పంచాయతీకి అయితే పవన్ కళ్యాణ్ మీద పెట్టాలి సార్. ఎనభై నాలుగులో నా తల్లిని చంపి నూట తొంభై తొమ్మిది నాలుగు ఎనభై మూడు సెంట్లు మరి ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసినారు సార్. అది పవన్ కళ్యాణ్ మీద పెట్టాలి సార్. ఎనభై ఏళ్ళలో నా నాన్న స్కూల్ లేదు వరలక్ష్మి టీసీరామ్ గారు, సేవపాడు, జోజపాడు, సాగపాడు, ఎన్ని బిషప్, మరిదాస్ బిషప్ ఏ రకంగా అనా స్కూల్లో రాసి రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు నూట తొంభై తొమ్మిది ఒకటి మరి ఏ రకంగా ఆక్రమించినాడో పవన్ కళ్యాణ్ మీద పెట్టాలి సార్. తొంభై రెండులో పన్నెండు సంవత్సరాల కుమారుడికి నలభై సంవత్సరాల తండ్రికి ఏ రకంగా విడాకులు ఇచ్చినాడు అది పవన్ కళ్యాణ్ మీద పెట్టాలి సార్. తొంభై ఏళ్ళు నా